ఈ రాజకీయ నాయకులకి మనం ఓటర్లు మనం అంటే ఫక్త పిచ్చి నా కొడుకుల్లా కనిపిస్తాం. ఈ పిచ్చి నా కొడుకులు ఏం చెప్తున్నా మేము మన ఆట చెల్లుద్దులే అని. avanthi srinivas అనే కాదు, ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా జగన్ దగ్గర నుంచి, చంద్రబాబు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, కేసీఆర్ అనండి, రేవంత్ అనండి, మోడీ అనండి, రాహుల్ గాంధీ, ఎవరైనా సరే మనల్ని పిచ్చి నా కొడుకులను చేయడంలో వీళ్ళు పోటీ పడుతూ ఉంటారు. అంటే avanthi srinivas నిన్నటి వరకు కూడా వైసీపీలో ఉండి మనం ఓడిపోగానే ఇప్పుడు బయటకు వచ్చి జగన్ పాలన బ్రిటిషర్ పాలనలో ఉంది, గతంలో ఆయన సరిగా చేయలేదు, వాలంటీర్ల వల్ల చాలా ఇబ్బందులు పడ్డాము, లోకల్గా సర్పంచ్లకు విలువ ఉండేది కాదు, కార్యకర్తలను పట్టించుకునేవారు కాదు, అంతా వాలంటీర్ల చుట్టే నడిచింది, జగన్ తాడేపల్లిలో ఉండి ఆదేశాలు ఇస్తే మేము చేయడం ఎట్లా, ఇవన్నీ సరే పెద్ద ఆయన తిట్టకూడదు. ఇదివరకు ఏం చేస్తున్నారు మరి ఈయన ఇప్పటివరకు గాడిదలు కాస్తున్నాడా? ఇప్పటివరకు చెప్పకుండా ఈయననే కాదు, టీడీపీ ఓడిపోయి ప్రతిపక్షంలో ఉండి జగన్ అధికారంలో టీడీపీ నుంచి బోలెడు మంది వచ్చేవారు, రాజీనామాలు చేసేవారు, వాళ్ళు ఇవే సొల్లు కబుర్లు చెప్తారు. ఒకవేళ చంద్రబాబు అధికారంలో ఉంటే గతంలో చంద్రబాబు ఇట్లా చేశాడు అట్లా చేశాడు. ఎంత దరిద్రులు, ఎంత నీచులు అంటే నోటికి వచ్చింది ఏది పడితే అది. అంటే అధికారంలో ఉన్నప్పుడు లేకపోతే ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు చెప్పరు మీరు ఇవన్నీ అంట నేను. అంటే ఆ పీరియడ్ నేను ప్రజల్ని మోసం చేశాను, అబద్ధాలు చెప్పాను ప్రజలకి, నన్ను క్షమించండి అని చెప్పి అప్పుడు ఈ సొల్లు చెప్పు. ఎవరైనా ఇది avanthi srinivasకే కాదు ఎవరికైనా వర్తిస్తుంది. గతంలో కూడా టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అప్పుడు మన ఛానల్ లేదు కాబట్టి మా వాళ్ళు అంతే ఉంటే ఇప్పుడైనా ఆన్లైన్ దుమ్ము దొలపడమే. రేపు ఉదయం టీడీపీ ఓడిపోయి వైసీపీ వస్తే అప్పుడు ఇది జరిగినా అప్పుడైనా వాళ్ళు దుమ్ము దొలపడం. ఎవరు అనేది ఇక్కడ సమస్య. జనాలు ఎందుకు ఎదవలు చేస్తున్నారు మీరు పార్టీ? ఇప్పుడు avanthi srinivas యొక్క బ్యాక్గ్రౌండ్ చూస్తే 2009లో చిరంజీవి ప్రజారాజ్యం పెట్టినప్పుడు వచ్చాడు ఆయన రాజకీయాల్లోకి. అప్పుడు భీమిలి నుంచి అక్కడి నుంచి పోటీ చేశారు, గెలిచారు. గెలిచిన తర్వాత చిరంజీవి ప్రజారాజ్యంలో కలిపేశారు, కాంగ్రెస్ లో కలిపేశారు ప్రజారాజ్యంలో. అప్పుడు avanthi srinivas తప్పేం లేదు, కాంగ్రెస్ లో ఉన్నారు ఆయన. ఓకే, కాంగ్రెస్ పార్టీ ఏపీకి అన్యాయం చేసింది. ఎలక్షన్ టైంలో 2014లో టీడీపీలోకి వచ్చారు. పోనీ అదన్నా ఉండాలి కదా. మళ్ళీ ఆయన 2019లో అంటే టీడీపీలో 2014లో వచ్చి అనకాపల్లి నుంచి ఎంపీగా గెలిచి మళ్ళీ ఆ తర్వాత 19 ఎలక్షన్కి ముందు టీడీపీకి హ్యాండ్ ఇచ్చి వైసీపీలోకి వెళ్ళి చంద్రబాబు పిచ్చతిట్లు తిట్టడం మొదలెట్టారు. అప్పుడు కూడా మరి ఏంది తప్ప అప్పుడు ఏం చేస్తున్నారు, గాడిదలు కాస్తున్నారు. 2014 నుంచి 19 వరకు శుభ్రంగా ఎంపీ పోస్ట్ అనుభవించి ఎలక్షన్ కొన్ని రోజుల ముందు బయటకు వచ్చేసి, అంటే జనరలైజ్ అయిపోయినాయి కాబట్టి మీ అందరూ అర్థం చేసుకోవట్లేదు, కానీ చాలా తప్పుడు పనులు ఇది. వీళ్ళందరూ మనల్ని రిప్రజెంట్ చేయడానికి మనం ఎన్నుకున్నటువంటి లెజిస్లేటివ్స్ తప్ప వీళ్ళందరూ పెద్ద పెద్ద నాయకుల్లా కూర్చుని బిల్డప్లు ఇచ్చి మంత్రులు, మాజీ మంత్రులు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 2.5 ఏళ్ళు మంత్రిగా పనిచేశాడు ఈయన. చంద్రబాబు హయాంలో 5 ఏళ్ళు ఎంపీగా చేశాడు ఆయన. అయినా చంద్రబాబు జగన్కి వెనుపోటు పడి, చంద్రబాబు వెనుపోటు పడి జగన్ ఇటు వచ్చారు జగన్. మళ్ళీ ఇప్పుడు 2.5 ఏళ్ళు మంత్రిగా చేసి ఇన్నేళ్ళు ఎమ్మెల్యేగా చేసి 5 ఏళ్ళు జగన్కి వెనుపోటు పడిచి మళ్ళీ టీడీపీలోకి జనసేనలోకి దూరుతున్నారు. సరే, చిరంజీవి విషయంలో అయితే ఏం తప్పేం లేదు, చిరంజీవి తప్పు అది, ప్రజారాజ్యాన్ని అమ్ముకున్నారో విలీనం చేసుకున్నారో ఆయన తప్పు అది. అంటే రాజకీయ నాయకులు సిగ్గు, ఎగ్గు, మానం, నీచం, అభిమానం అన్నీ వదిలేసి జనాల్ని ఎదవల్ని చేయడానికి పోటీగా పడతా ఉంటారు. జనసేన జాయిన్ అవుతాడు ఆయన, పవన్ కళ్యాణ్ కన్నా ఉండాలి బుర్ర ఇలాంటి వాళ్ళు తీసుకోవడం. తీసుకుంటే పవన్ కళ్యాణ్ కూడా గొడవ ఆ రోజు ఆయన కూడా మనం క్వశ్చన్ చేస్తాం, ఆయన కూడా వేసుకుందాం. చెప్తున్నా అసలు ఎంత సిగ్గులేని మాటలు మాడతారంటే, ఇన్నాళ్ళు వాలంటీర్లు చాలా ఇబ్బంది పెట్టారు. మరి ఏం చేస్తున్నావు అప్పుడు వరకు ఉన్న మంత్రిగా ఉన్నప్పుడు ఏం నిద్రపోతున్నావా?